హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు రేషన్ బియ్యంతో ఎగ్ బిర్యాని చేసుకుందామండి. సాధారణంగా రేషన్ బియ్యం అంటే ఎవరు తినరు కదా, ఇలా బిర్యానీ చేసుకుంటే కొంచెం తింటారు. డయాబెటిక్ వాళ్ళు అదేని ఈ రేషన్ బియ్యం తినడం వల్ల వాళ్ళ షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయండి. సన్న బియ్యం తినకూడదు వాళ్ళు. ఇలాంటి రేషన్ బియ్యం ఇలా వే ఇలా చేసుకుని తింటే కొంచెం తినబుద్ధి అవుతుంది. దీనికి ముందుగా ఎగ్స్ ఉడికించుకుని వేపుకుందామండి. అదే ఆయిల్లో పలావ్ దినుసులు వేసుకుందామండి. ఇవి ఒక నిమిషం వేగిన తర్వాత చిన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుందామండి. వీటిని ఒక వేగనిద్దాము, టూ మినిట్స్ వేగనిద్దాము. ఇవి కొంచెం త్వరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి, త్వరగా వేగుతాయి. ముక్కలు మెత్తబడి త్వరగా వేగుతాయి ఉల్లిపాయలు. ఇవి వేగిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిరకాయలు వేసుకుందాము. ఎవరు రుచికి తగ్గట్టు వాళ్ళు స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం కారం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి. నేను ఒక చిన్న పచ్చిమిరపకాయలు ఆరు వేసాను. దీంట్లోనే ఒక టమాటో వేసుకుందాము, చిన్నగా కట్ చేసుకుని టమాటో వేసుకుందాము. ఈ టమాటో కూడా బాగా వేపాలండి మెత్తబడే వరకు ముక్క. దీంట్లోనే వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే కొద్దిగా జీడిపప్పు కూడా వేసి పేస్ట్ చేశానండి. ఈ పచ్చివాసన పోయే విధంగా మనం వేపుకుందామండి. దీన్ని వేగిపోయింది. దీంట్లోనే ఒక రెండు స్పూన్లు బిర్యానీ మసాలా వేసాను. అది కూడా వేగిన తర్వాత మనం కొద్దిగా కారం వేసుకుందామండి. కొంచెం కారంగా తిన్నవాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, తక్కువ తిన్నవాళ్ళు తక్కువ కారం వేసుకోండి. మనకి దీన్ని బాగా వేగిందో లేదో ఆ ఆయిల్ అనేది బయటకు వస్తే మనకి నీట్గా వేగినట్టు, బాగా వేగినట్టు. బాగా వేగిందండి. దీంట్లోనే ఒక చిన్న గ్లాసులో నేను పెరుగు వేసాను. పెరుగు వేసి ఒక రెండు నిమిషాలు వేపుదాము.
బాగా వేపుదాము ఇలా. దీంట్లోనే మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ వేద్దాము. ఎగ్స్ వేసేసానండి. నేను ఇప్పుడు ఒక రెండు గ్లాసుల రేషన్ బియ్యాన్ని తీసుకుని ఒక అరగంట నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకున్న రేషన్ బియ్యం ఇందులో వేసేద్దాము. ఒక రెండు నిమిషాలు వేపు తీసిన తర్వాత వేసేద్దాము రేషన్ బియ్యం కూడాని. చూడండి, ఇప్పుడే ఎంత టెంప్టింగ్గా ఉందో చూడడానికి బాగుంది కదా. ఇప్పుడు మనం బియ్యం వేసేసుకుందాము. మనం రెండు గ్లాసుల రేషన్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. సేమ్ అదే మెజర్మెంట్. మనం సన్న బియ్యానికి ఎలా తీసుకుంటామో దీనికి కూడా అదేవిధంగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసానండి. దీన్ని ఏంటంటే ఒక్క టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం రైస్ అనేది అంటే ఈ వాటర్ అనేది బాగా మరిగే వరకు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత చిన్న మంట పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఈ బిర్యానీని అనేది కుక్ చేసుకోవాలి. బిర్యానీ రెడీ అండి. రేషన్ రైస్తో బిర్యానీ రెడీ. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.